హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ శ్రీదేవి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని ఆ భగవంతుని మనసారా కోరుకుంటున్నాను. ఈరోజు మనం వచ్చేసి మన పూజ అయిపోయింది, పొద్దున్నే అయిపోయింది, టిఫిన్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి. యాక్చువల్గా మా పాప వచ్చేసరికి వాళ్ళ గ్రూప్ 1 ఎగ్జామ్ కదా, ప్రిలిమ్స్, తన ఎగ్జామ్కి వెళ్ళింది, బాబుని ఇక్కడ వదిలేసి. సరే వాళ్ళు 1 గంటకి ఎగ్జామ్ అయిపోతుంది, వచ్చేసరికి 2:30 అలా అవుద్ది. వీళ్ళ కోసం ఏదైనా వంట చేద్దాం అనుకుని కొబ్బరి అన్నంకి ప్రిపేర్ చేసాను. చికెన్ వండుదామని. ఇదిగోండి చికెన్ కర్రీ కూడా అయిపోతుంది. నేను నార్మల్గానే అందరూ ఎలా వండుకుంటారో నేను అలానే వండుతా అండి. కాకపోతే ఇందులో ఇవాళ కొబ్బరి గసాలు వేద్దాం అనుకుంటున్నాను. చికెన్ చూసారా ఎంత బాగా అవుతుందో. ఇది వచ్చేసరికి లివరు, మాకు ఉన్నాయి కదా పప్పీస్ రెండు, చిన్ను చిక్కుకి లివర్ వాళ్ళ కోసం బాయిల్ చేస్తున్నాను. అయితే ఈరోజు గరం మసాలా పొడి అయిపోయిందండి, అది తయారు చేద్దామని చెప్పి దీంట్లో ధనియాలు, సాజీరా, జీలకర్ర, యాలకులు, లవంగాలు, మరాఠీ మొగ్గ, కొంచెం మిరియాలు, బిర్యానీ ఆకు, జాపత్రి, నేను ఇవన్నీ వేస్తాను మసాలాలో. గరం మసాలాకి, చికెన్ మసాలా కానీ మటన్కి కానీ బాగుంటుంది, అన్నిటికీ కొంచెం బిర్యానీ టేస్ట్ వస్తుంది. కాకపోతే నేను కొంచెం మిరియాలు వేస్తాను, స్మెల్ బాగుంటుంది మిరియాలు వేసిన స్మెల్. అవన్నీ ఇలా దూరగా వేపి ఉంచాను పౌడర్ చేద్దామని. నా నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి బిర్యానీ చేద్దామని చెప్పి రైస్ అయితే కడిగేసి ఉంచాను. కొబ్బరన్నం చేస్తాను, బిర్యానీ కాదు కొబ్బరన్నం చేస్తాను. యాక్చువల్గా అయితే నేను కొబ్బరి పాలు తెచ్చుకుంటానండి, కొబ్బరి పాలు తీస్తాను నేనే కొబ్బరికాయలు కొట్టి. బట్ ఈరోజు అయితే నేను బయట నుంచి తెప్పించాను, పని అవ్వదేమో అని. ఒక స్పెషల్ స్వీట్ కూడా ప్రిపేర్ చేద్దామని చేస్తున్నాను, చేసేటప్పుడు చూపిస్తాను మీకు. ఇదిగోండి కొబ్బరి పాలు అయితే ఇవి ఒక 2 ప్యాకెట్స్ అయితే తెప్పించాను, 200 ml. కేజీకి ఇవి చిక్కగానే ఉంటాయి కాబట్టి కొంచెం మనం వాటర్ డైల్యూట్ చేసి పోయొచ్చు, బాగుంటుంది. ఇవాళ అది సింపుల్గా మన రెసిపీస్. నేను ఒకసారి స్వీట్ తయారు చేసినప్పుడు కూడా చూపిస్తాను. దీన్ని ఫైన్ పౌడర్ కింద చేస్తాను. ఇది బయటే ఫ్రిడ్జ్లో ఏం పెట్టాల్సిన అవసరం లేకుండానే 1 or 2 months బయటే ఉంటుందండి, బాగుంటుంది, స్మెల్ కూడా పోకుండా ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టుకుంటే కనుక. మేము ఎప్పుడు ఇలానే తయారు చేసుకుంటాం. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను. ఒకసారి వీక్లీ వన్స్ ఒకసారి చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని వాడుకుంటాను, ఎప్పుడప్పుడు అంటే బిజీగా ఉంటుంది కాబట్టి. సో ఇదేమో బిర్యానీ కోసం అని వేపుతున్నాను. బిర్యానీలో పెద్దగా ఏం వేయనండి, జస్ట్ చూసారా 1 కేజీ రైస్కి 4-5 లవంగా మొగ్గలు, ఒక పువ్వు అనాస పువ్వు, కొంచెం జాపత్రి, మరాఠీ మొగ్గ, ఈ ఇంతే వేసాను దాల్చిన చెక్క. ఇవి కచ్చా పిచ్చగా దంచేస్తాను. ఇవి నేనేమి ఫైన్ పేస్ట్ చేయను, జస్ట్ ఇలా రోట్లో వేసేసి దంచేసి వేసేస్తాను. కొంచెం లవంగాలు విడిగా వేస్తాను, బాగుంటాయి, టేస్ట్ బాగుంటాయి కదా. సో దీంట్లో కొన్ని వేసాను, అంటే పెద్దగా ఘాటు ఉండదు అనమాట, పిల్లలు కూడా తినగలిగేటట్లు ఉంటుంది. మేము కొంచెం ఘాటు తక్కువే తింటాము. ఇది మరి ఎర్రగా ఉందని చూస్తున్నారా, ఇది మొన్న ఆవకాయ కోసమని కారం మనం బల్లారి మిరపకాయలు తీసుకొచ్చి కారం పట్టించాము. అవి లావుగా ఎర్రగా ఉంటాయి కానీ ఘాటు ఉండదు. సో అది నాన్ వెజ్ వండుకున్నా కూడా బాగుంటుంది. ఎలాగో మసాలా వేస్తాం కాబట్టి ఘాటు మసాలా సరిపోతుంది. ఓకే, ఇలా ఫైన్ పౌడర్ కింద చేసాం మసాలా. ఇప్పుడు ఇది నేను స్టోరేజ్ ఈ బాటిల్లోకి చేస్తాను. జనరల్గా అయితే మనం కొంచెం కొంచెం వేస్తూ ఉంటే కింద పడిపోతుంది కదా, నేను మీకు ఒక చిట్కా చెప్తాను చూడండి. ఇలా ఒక పేపర్లో వేసుకుంటే ఈజీగా మనం ఇలా ఫోల్డ్ చేసేసి బాటిల్లో ఈజీగా కింద పడకుండా పోసేయచ్చు. చూడండి కనిపిస్తుందా? ఇలా కింద కొంచెం కూడా పడదు, మనకు కూడా నీట్గా ఉంటుంది. ఇలా ఒక పేపర్లోకి అంతా తీసుకొని ఇదిగోండి చూడండి, నీట్గా మనకి కింద పడకుండా ఉంటుంది, కొంచెం కూడా కింద పోదు, మనకు కూడా ఈజీగా ఉంటుంది. దాంట్లోంచి తీసుకోవడం కొంచెం టఫ్ ఫైట్ కాబట్టి ఇలా నేను స్టోర్ చేసేసి పెట్టేసుకుంటాను. నెక్స్ట్ ఇప్పుడు దాంట్లో కొబ్బరి గసాలు కూడా వేసి మిక్స్ చేస్తాను. 2 kgs chicken అండి. ఇదిగోండి నేను ఇంత వేసాను, సరిపోతుంది. ఇది ఘాటుగానే ఉంటుంది. ఇదిగోండి ఈ దేంతో ఈ స్పూన్ వచ్చేసరికి మా బాబుగాడి పాల బాటిల్లో వచ్చింది. అంత వేసుకుంటే సరిపోతుంది, కొంచెం ఘాటు కూడా ఉండదు, కొంచెం అంతే. దీంట్లో ఇక కొత్తిమీర వేసేస్తే మన కూర కొబ్బరి గసాలు వేసేసి కూర వేసుకుంటే, నేను ముందు కొంచెం మసాలాలు ముందే వేస్తాను, అంటే కాస్త ఉడికేసి అన్నీ చేసిన తర్వాత బాగా పట్టేస్తాయి అని చెప్పి. ఇవాళ అయితే కొంచెం గ్రేవీగానే ఉంచుతాను, చూపిస్తాను. ఇలా కొంచెం జీడిపప్పులో ఒక 5-6 జీడిపప్పులు పలుకులు, కొబ్బరి, గసాల, ఎండు కొబ్బరి వేసాను. నేను యాక్చువల్గా ఏం చేస్తాను అంటే కొబ్బరికాయలు ఉంటాయి కదా దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు అలా వస్తాయి కదా, అవన్నీ ఏం చేస్తానంటే అలా పచ్చియే ఫ్రిడ్జ్లో పెడతాను. మేము చట్నీలు కూడా ఎక్కువ చేసుకుంటాం టిఫిన్లకి. అవి కాకుండాను మేము మిగిలితే ఫ్రిడ్జ్లో పెడితే ఇలా తెల్లగా చక్కగా ఎండిపోయి ఉంటాయండి. నేను ఎక్కువ మ్యాక్సిమం ఎండు కొబ్బరి బయట కొన్ను, ఇంట్లోనే అయిపోతుంది నాకు. చక్కగా ఫ్రిడ్జ్లో తెల్లగా ఉంటాయి, బయట పెడితే బూజు వస్తాయి కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా తెల్లగా ఉంటాయి. మీరు ఇది ఈసారి ప్రిపేర్ చేసి చూడండి, వేస్ట్ చేయాల్సిన అవసరం ఉండదు కొబ్బరి చిప్పలు. ఏమండి ఇలా ఫైన్ పేస్ట్లా చేశాను, కొబ్బరి, గసగసాలు, జీడిపప్పు కలిపి. మా చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు కంపల్సరీ చికెన్లో కొబ్బరి గసాలు వేసి ఉండేవారండి, ఏ నాన్ వెజ్ అయినా. ఇప్పుడు ఎందుకో మా పెళ్ళైన కాడి నుంచి నేను చూస్తున్నాను పెద్దగా మరి మా అత్తగారింట్లో కొబ్బరి గసాలు వాడరో ఏంటో నాకు తెలీదు, నేను కూడా వేయడం మానేసాను. ఎప్పుడన్నా ఇలా స్పెషల్గా చేయాలి అనుకున్నప్పుడు కొబ్బరి గసాలు వేయడం మొదలుపెట్టాను. కంపల్సరీ వేస్తారు, మీకు తెలంగాణలో కర్రీస్లో కొబ్బరి గసాలు ఖచ్చితంగా వేస్తారు.
అదొక టేస్ట్ వస్తుంది. ఒకసారి అయితే మీరు ఎవరన్నా వేసుకోకపోతే వేసుకొని ఒక్కసారి ట్రై చేయండి. ఎప్పుడైనా స్పెషల్ రెసిపీస్లో ట్రై చేయండి. నచ్చిన వాళ్ళు స్కిప్ చేసేయండి. దీన్ని ఇలా చేసేసుకున్నా సరిపోద్ది. దీనిలో కొత్తిమీర వేసుకొని దింపేసుకోవచ్చు. నేనైతే కొబ్బరి గసాలు వేస్తున్నాను ఇప్పుడు. వేసి దీన్ని కాస్త అంటే కొంచెం వాటర్ పోసేసి కలిపేసి కాస్త మగ్గిన తర్వాత ఇది కూడా బాయిల్ అయిన తర్వాత కొత్తిమీర వేసి దింపేస్తాను. యమ్మీ చికెన్ కర్రీ రెడీ అవుతుంది. ఇదిగోండి కొబ్బరి అన్నంకి ఒలిచాను, కడిగేసాను, సరిపోతుంది ఇది పుదీనా. ఇదిగోండి ఉల్లిపాయలు కూడా ఇలా సన్నగా పొడుగ్గా కోసి పెట్టాను. ఇవి ఉల్లిపాయలు పెరుగు చట్నీకి కొబ్బరి అన్నంకి కలిపి మిగిలిన పుదీనా ఇలా బాక్స్లో స్టోర్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. మళ్ళీ మనం ఇంకోసారి వాడినప్పుడు కర్రీస్లో వాటిలో ఉంటుంది. నేను ఇలాంటి బాక్స్లన్నీ వాడతానండి ఫ్రిడ్జ్లోకి, పచ్చిమిరపకాయలు వేయడానికి, కరివేపాకు వేయడానికి. ఇవి బాగుంటాయి. ప్లేస్ కూడా తక్కువ ఆక్యుపై చేస్తుంది. దేనికది మనకు తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అంటే అన్నీ ఒకే దాంట్లో ఉంటే మనం తీసుకోవడం కొంచెం ఇబ్బంది కాబట్టి ఇలా ఈజీగా ఉంటుంది. ఇది వచ్చేసరికి మన కిచెన్ వేస్ట్. ఇదంతా కూడాను మనం పైన టెర్రస్ గార్డెన్లో కంపోస్ట్ చేస్తున్నాం కదా, ఆ కంపోస్ట్ దాంట్లో వేసేస్తాను. ఇక మనం కొబ్బరి అన్నం అయితే స్టార్ట్ చేద్దాం. ఇదిగోండి ఒక కుక్కర్ అయితే పెట్టేసాను. కుక్కర్లోనే చేస్తాను నేను, అంటే నార్మల్గా కూడా చేయొచ్చు, బట్ ఇవాళ కుక్కర్లో చేద్దాం అనుకుంటున్నాను. ఒక 2 స్పూన్లు నెయ్యి అయితే వేసాను. నేను నూనె నెయ్యి కలిపి వాడతాను ఏ బిర్యానీ చేసినా కూడా. అంత అచ్చంగా నెయ్యితోటి వేయను, అంత అచ్చంగా వేయను. ఇది ఒక 2 టేబుల్ స్పూన్లు సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో మనం వరుసగా అన్ని జీడిపప్పు, మసాలాలు, వెల్లుల్లి, ఉల్లిపాయలు అన్నీ వేద్దాం. ఫస్ట్ నేను మసాలాలే వేస్తాను. ఇలా మీరు ఏ బిర్యానీ వేసుకున్నా ఇలా లవంగాలు మీరు మసాలాలో వేసుకున్నా సరే ఇలా వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. చక్కగా ముందు మసాలాలు వేసాకే నేను మిగిలిన వేస్తాను. ఇదిగోండి వేసాను. ఇదంతా గరం మసాలా జస్ట్ అలా కలిపాను కదా. ఇవి బాగా ఫ్రై అవనివ్వాలి. బిర్యానీ ఆకు కూడా వేసాను దీంట్లోనే. వీటితో పాటు జీడిపప్పులు కూడా ఫ్రై అవుతాయి కాబట్టి ఇదిగోండి జీడిపప్పులు కూడా వేసాను. జీడిపప్పులు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు, స్కిప్ చేయొచ్చు. నేను కంపల్సరీ జీడిపప్పులు వేస్తాను, మా పిల్లలకి బాగా ఇష్టం ఇట్లా జీడిపప్పులు వేస్తే. ఇదిగోండి ఉల్లిపాయలు వేసాను. ఈ ఉల్లిపాయలు బాగా ఎర్రగా వేగాలండి. చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు పచ్చిమిరపకాయలు కూడా వేస్తాను. పచ్చిమిరపకాయలు, పుదీనా, పచ్చిమిర్చి కూడా సన్నగా పొడవుగా చీరేసి వేసాను. ఇవి బాగా ఎర్రగా వేపుకోవడం అయితే. లైట్గా పసుపు వేసుకోండి, మంచి కలర్ వస్తుంది. కొంచెం జస్ట్ చిటికెడు వేయండి, చాలా ఎక్కువ వద్దు. అంటే ఫుడ్ కలర్స్ ఇవన్నీ వాడడం కన్నా లైట్గా పసుపు వేస్తే మీకు మంచి ఎల్లో కలర్ వస్తుంది. ఇదిగోండి మాత్రం వేగితే చాలు. దీంట్లో ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేయండి. ఇదిగోండి దీన్ని బాగా వేపండి. నూనెలో వేపితే అల్లం వెల్లిపాయ పేస్ట్ కానీ మసాలాలు కానీ చాలా టేస్ట్ వస్తాయి. దీంట్లో వేపండి ఇలాగా.
ఇలా పుదీనా కూడా వేసేసి వేపేయండి. అన్నీ అట్లా నూనెలో వేపితే చాలా టేస్ట్ వస్తాయండి మీకు. చూడండి ఎంత వేసాను, చిటికెడు పసుపు అంతే. ఇలా రైస్ కూడా వేసేసి ఒక 1 మినిట్ ఇలా వేపేసి కొబ్బరి పాలు పోసి కుక్కర్ మూత పెట్టేసండి. 3 విజిల్స్ వస్తే సరిపోతుంది. చూడండి ఇగో ఇలా వేపుకోండి ఒక 2 మినిట్స్ అంతే. ఈ ప్యాకెట్ కొబ్బరి పాలు ఇదిగోండి దీంట్లో అయింది. దీంతో మనం 4 గ్లాసెస్ 4 కప్స్ వేసాము రైస్. ఇప్పుడు దీంతో 8 కప్స్ ఒకటి తగ్గించుకొని 7 వేసుకోండి. 7 కప్స్ మిల్క్ పోయండి. ఇది ఒకటికి 4 కలుస్తాయి, అంటే 2 ప్యాకెట్స్ వేసుకుంటే మీకు చాలా టేస్టీగా ఉంటుంది. ఇట్లాంటి 200 లీటర్వి 200 mlవి ఒక 2 ప్యాకెట్స్ వేసుకోండి, సరిపోతాయి. ఇదిగోండి ఇలా నీళ్ళు పోసాక ఒకటికి 2 చొప్పున పోసాను, అంటే 4 కప్స్ రైస్ వేసాను, అంటే 1 కేజీ అనమాట. కేజీకి 2 ప్యాకెట్స్ 200 mlవి 2 అంటే 400 ml milk packets, దాంట్లో అవి ఒక్కొక్క 2 కప్స్ వచ్చినాయి. సో ఆ 2 కప్స్కి ఇంకొక మొత్తం 1కి 2 కప్స్ కదా వాటర్, సో ఇంకెంత 6 కప్స్, ఒక హాఫ్ కప్పు తగ్గించేసి 5.5 కప్స్ ప్లస్ 2 7.5 కప్స్ నేను పాలు పోసాను. దీంట్లోనే ఇప్పుడు మనం సాల్ట్ వేసేసుకోవాలి. వేసుకొని సరిపడా సాల్ట్ వేసేసుకొని మనం లిడ్ పెట్టుకొని 3 నేను మీ రుచికి సరిపడా వేసుకోండి. ఎందుకంటే మనం చికెన్లో కదా కలుపుకుంటాం, చూసుకొని వేసుకోండి. రైస్ సాల్ట్ మాత్రం ఎక్కువైతే తక్కువైనా బాగోదు, ఎక్కువైనా బాగోదు. ఇక్కడ మీరు కలుపుకొని టేస్ట్ చేయొచ్చు. చూసుకొని సరిపోతుంది అనుకుంటే లిడ్ పెట్టేసేయండి. 3 విజిల్స్ వచ్చేసరికి మనకి బిర్యానీ రెడీ.
పచ్చిమిర్చి ఇందులో హైలైట్ అమ్మా.
ఇదిగోండి పెరుగు చట్నీ, పెరుగు చికెన్ పెరుగులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, టమాటాలు ముక్కలు కోసేసి వేసేయడం.
అవి తీసేసి పచ్చిమిర్చి వేయాలి. పచ్చిమిర్చి పచ్చిమిర్చి అవి తీసేయాలని చెప్పి
వేసి కాసేపు చక్కగా నాని ఫ్రిడ్జ్లో పెడితే చాలా బాగుంటుంది. ముందే కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, చల్లగా బాగుంటుంది. నానతాయి ఉల్లిపాయలు అవన్నీ కూడాను. మరీ నీళ్ళు నీళ్ళుగా చేసుకోకండి పెరుగుని, చికెన్ పెరుగులోనే వేసుకోండి. ఇది స్పెషల్ స్వీట్ అన్నాను కదా, 5 ఎగ్స్ వేసాను. దీన్ని చక్కగా బీట్ చేసుకోవాలి.
అది తీసేయాలి కమ్మా వైట్.
ఇలా బాగా బీట్ చేసుకొని ఇందులో షుగర్ కూడా యాడ్ చేసి బీట్ చేయాలి. 5 ఎగ్స్ 1 కప్ షుగర్ వేస్తాను. ఇదిగోండి 1 కప్ షుగర్ వేసాను. మళ్ళీ దీన్ని బీట్ చేయాలి. ఇది బాగా కరిగేదాకా బీట్ చేసుకొని దీంట్లో వెనీలా ఎసెన్స్ వేసుకోండి. నా దగ్గర అయితే వెనీలా ఎసెన్స్ లేదు, నేను యాలకులు చితగొట్టేసేస్తాను స్మెల్. దీంట్లో షుగర్ పాలు కూడా యాడ్ చేశాను. యాలకులు వేసి బీట్ చేస్తున్నాను. పాలలో మీగడుందని వడబోసానండి. ఇప్పుడు దీనికి వచ్చేసరికి కాస్త నెయ్యి రాస్తున్నాను. నెయ్యి రాసాను అడుగున.
ఇదిగో స్టవ్ మీద కొంచెం వాటర్ పెట్టి గిన్నెలో వాటర్ పోసి నీళ్ళు వేడి చేస్తున్నాను. దీని మీద ఇది పెట్టాను. దీంట్లో మనం ఇప్పుడు ఈ గిన్నెని పెట్టేసి వడబోసి మిక్స్ చేసి పెడదాం. దీంట్లో ఒకసారి వడబోసుకోండి. ఇదిగోండి, ఇలా వడబోసేసుకోండి. ఇలా పెట్టేసేసి దీని మీద మూత పెట్టేసుకోండి నీట్గా. అంతే. అయితే ఒక 10-15 మినిట్స్ బాయిల్ అవనివ్వండి. చక్కగా కేక్ లాగా వస్తుంది, చూపిస్తాను మీకు నేను. ఇదిగోండి ఇలా అయ్యింది. చక్కగా మనం చేసాం కదా స్వీటు. ఇది కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఇలా తింటే బాగుంటుంది. Okay, thank you for watching. Please like, share and subscribe. Thank you.